హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన మీకు అప్డేట్ ఏంటి అంటే ఈ వీడియోలో చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పదహైదు వందల రూపాయలకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక సంక్రాంతి కానుక జన్మభూమి టు కార్యక్రమం ఉంటుంది. అప్పట్లోనే సంక్రాంతి కానుకగా ప్రతి మహిళకు కూడా పదహైదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పదహైదు వందల రూపాయల పథకానికి ఎవరెవరు అంటే ఏ కులాల్లో వాళ్ళు అర్హులు, అన్ని కులాల వాళ్ళకి ఇస్తారా లేకపోతే కొంతమందికి ఇస్తారా, అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా, పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ జాబ్ చేసే వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, ఆశా వర్కర్లకు ఇస్తారా ఇవ్వరా, ఇలా వీళ్ళందరికీ కూడా ఇస్తారా ఇవ్వరా, ఇంకా ఎవరికైనా ఇవ్వకుండా ఉంటారా, కనీసం అర్హతలు ఏంటి, పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, అక్కడ అప్లై చేసుకోవాలని కూడా మీకు అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు పదహైదు వందల రూపాయలు కూడా ఇస్తామని చెప్పారు. ముందుగా ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొన్ని అర్హతలు నిర్దేశించారు. ముఖ్యంగా చూసుకుంటే మహిళలకు మన ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలని దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ అంటే అన్నీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మహిళలకు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసుతో పాటుగా కేవలం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ప్రతి నెల పదహైదు వందల రూపాయల పథకం వర్తిస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వెనుకబడిన కులాల వాళ్లకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇక పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసుతో పాటుగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అంటే రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఇస్తారా అని అడిగారు. ఖచ్చితంగా మనకు అలాంటి నిబంధన అయితే ఏం చెప్పలేదు. ప్రభుత్వం ఎంతమంది ఉన్నా ఇస్తారు. రేషన్ కార్డులో ఉన్న ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. ఇక కావాల్సిన పత్రాలు చూసుకున్నట్లయితే తప్పకుండా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నారో ఇస్తారు. తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, caste, income certificate, Aadhaar update history ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరి. ఫోన్ నెంబర్ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకుకు మరియు ఆధార్ లింక్ అయ్యి అయినటువంటి ఫోన్ నెంబర్ మాత్రమే మీ అప్లికేషన్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ఆరు పత్రాలు కూడా మీరు రెడీ చేసుకుంటే, ఈ ఆరు పత్రాలు మీ దగ్గర ఉంటే మీకు ఈ పథకం వర్తిస్తున్నట్లే అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఈ జిరాక్స్లు రెడీగా పెట్టుకోండి. ఇక అందరికీ ఉన్నటువంటి పెద్ద డౌట్, అకౌంట్ ఉండాలని ఏం లేదు, ఏ అకౌంట్ అయినా ఉండొచ్చు. ఏ అకౌంట్ ఉన్నా కూడా మీకు అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది. హాయ్, తప్పకుండా అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. Thank you friends.